యాకోబు పత్రిక 1వ అధ్యాయము 21వ వచనము.
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. శక్తిగల వాక్యాన్ని దేంతో అంగీకరించాలంట? విర్రవీగుచున్న దుష్టత్వం మానితే తప్ప సాత్వికంతో వాక్యమును అంగీకరించలేము. స్తోత్రం చెప్పండి. మనలో విర్రవీగుతుంటారు కొంతమంది వ్యక్తులు. మనలో ఇద్దరు ఉంటారండి. ఒకటి లోకానుసారమైన వ్యక్తి, రెండవది ఆధ్యాత్మిక సంబంధమైన వ్యక్తులు. ఇద్దరు ఉంటారు మనలో. మందిరంలోనేమో ఆధ్యాత్మిక వ్యక్తి కనబడుతుంటాడు, లోకంలోకి వెళ్తే లోకానుసారమైన వ్యక్తి కనబడుతుంటారు. కారణం ఏంటి? లోకంలో ఉన్నారు కాబట్టి లోకస్తులాగా బ్రతకాలి, మందిరంలో ఉన్నారు కాబట్టి మందిరంలో ఉన్నారులాగా బ్రతకాలి అని వారి యొక్క అభిప్రాయం. కానీ వారికి అర్థం కాని విషయం ఏంటంటే అది వేషధారణ. చెప్పండి, ఏంటది? వేషధారణ, నాటకం, బోటకం. నటిస్తున్నారు. ఎలా నటిస్తారంటే సినిమా హీరోలు కానీ సీరియల్ యాక్టర్స్ కానీ నటించరు, మందిరంలో ఉన్న విశ్వాసులు నటించినట్లుగా. విర్రవీగుతున్న దుష్టత్వం మానాలి. దుష్టత్వం మానకపోతే సాత్వికము రాదు. సాత్వికము లేకపోతే వాక్యాన్ని అంగీకరించరు. ఇక పొద్దున్న లేచిన కంటే ఒకటే ఏడుపు, నా కోసం చెప్పిండు, నా కోసం చెప్పిండు, నా కోసం చెప్పిండు, నా కోసం చెప్పిండు, ఒకటే ఏడుపు. ఇక బయటికి చెప్పరు కానీ లోపల ఖచ్చితంగా నా కోసం చెప్పిండు, నా కోసం చెప్పిండు. నువ్వు దుష్టత్వం మానితే ఆ వాక్యాన్ని సాత్వికంతో అంగీకరిస్తావు. నువ్వు దుష్టత్వం మానట్లేదు, దేవుడు మాట్లాడుతున్నాడు, ఆ మాట నీకు తగులుతుంది, అందుకే నీ కోపం వస్తుంది, నువ్వు అంగీకరించట్లేదు, నీ మొహము చూడలేని పరిస్థితిగా కొద్దిగా అలా మొక్కజొన్న ఎత్తులు ముఖం మీద వేస్తే పేలాలు అయిపోతాయి, అలా మాడిపోతుంటాయి. ఎందుకని? దుష్టత్వం లోపల ఉంది కాబట్టి. అదే దుష్టత్వాన్ని వదిలిపెట్టి వాక్యాన్ని విని చూడు, పాపాన్ని వదిలిపెట్టి వాక్యాన్ని విని చూడు, లోకాన్ని విడిచిపెట్టి వాక్యాన్ని విని చూడు, బూతులు విడిచిపెట్టి వాక్యాన్ని విని చూడు, వ్యభిచారం విడిచిపెట్టి వాక్యాన్ని విని చూడు, దొంగతనాలు విడిచిపెట్టి, మోసాలు విడిచిపెట్టి, లోకానుసారమైన అలవాట్లను విడిచిపెట్టి, లక్షణాలను విడిచిపెట్టి వాక్యాన్ని విని చూడు. ఆ వాక్యాన్ని నువ్వు సంపూర్ణంగా సాత్వికంతో అంగీకరిస్తావు, నీ జీవితాన్ని కట్టుకుని దేవుని కొరకు నిలబడతావు.